కొనసాగించాలి మిగిలిపోయిన పనులను. వేములవాడ పట్టణ అభివృద్ధి దినదిన చెందాలి.
చెందాలి, చెందాలి.
వేములవాడ పట్టణం దినదిన అభివృద్ధి చెందాలి.
నిర్మల లక్ష్మీనరసింహరావు గారి నాయకత్వం. జై తెలంగాణ. కేటాయించాలి మిగిలిపోయిన పనుల నిధులను.
రేపటి రోజు 20వ తేదీ బుధవారం మరి తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ పట్టణానికి రాజరాజేశ్వర స్వామి దర్శనానంతరం మరి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, భూమి పూజలు చేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మా వేములవాడ పట్టణ ప్రజల పక్షాన, మా మున్సిపల్ పాలకవర్గం పక్షాన వారికి మరి సీఎం గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి నిన్నటి రోజున మేము పేపర్లో కావచ్చు, మీడియాలో కావచ్చు చూడడం జరిగింది. మరి గౌరవ సీఎం గారు 127.65 కోట్లతోటి మరి శంకుస్థాపన, భూమి పూజలు చేస్తున్నారు. కాబట్టి మరి ఆ నిధులు మంజూరు చేసినటువంటి మరి స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి, మరి మంత్రి వర్గానందరికీ కూడా మరి మా పక్షాన కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి గత ప్రభుత్వ హయాంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మరి చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో మరి అవి కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత మరి ఈ ప్రభుత్వం పైన ఉంది. మరి టెంపుల్ అభివృద్ధి కోసం అంటే రాజరాజేశ్వర స్వామి టెంపుల్ అభివృద్ధి కోసం దాదాపు 100 కోట్ల నిధులు తోటి మరి ట్యాంక్ బండ్ నిర్మాణం అయితేనేమి, అదేవిధంగా మరి అక్కడ వంటి మరి వివిధ పనుల కోసం కూడా చేపట్టడం జరిగింది. అంటే అక్కడ దాదాపు 30 ఎకరాల విస్తీర్ణం అంటే గుడి చెరువు కోసం 30 ఎకరాలు తీసుకొని ఆ విస్తీర్ణం కోసం కూడా మరి పరిహారం కూడా ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా మరి ఇక్కడ వేములవాడ పట్టణంలోని మరి చెక్కపల్లి రోడ్ నుండి మరి కోరుట్ల బస్టాండ్ వరకు కూడా వీటీడీఏ నిధుల నుండి దాదాపు 5 కోట్ల నిధులతోటి కూడా మరి అప్పుడు ఉన్నటి ప్రభుత్వంలో భూమి పూజ చేసుకోవడం, మరి అక్కడ ఉండే రోడ్డుకు ఇరువైపులా కూడా డ్రైనేజీ నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి ఇంకా కూడా అక్కడ ఉన్నటువంటి రోడ్డు వల్ల మరి అక్కడ ఉండే వ్యాపారులు కావచ్చు, అక్కడ ఉండే ప్రజలు కావచ్చు, మరి దుమ్ము ధూళితోటి అనారోగ్య పాలవుతున్నారు. మరి అది కూడా ఈ ప్రభుత్వం చర్య చేపట్టాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా మరి ఇక్కడ వంటి జగిత్యాల కమాన్ దగ్గర నుంచి మరి గుడిమెట్ల వరకు కూడా మరి వీటీడీఎఫ్ నుండి 5 కోట్లతోటి నిధులతోటి కూడా అక్కడ కూడా మరి భూమి పూజ చేసుకుని పనులు ప్రారంభం చేసుకోవడం జరిగింది. అది కూడా రోడ్డుకి ఇరువైపులా కూడా డ్రైనేజీ పూర్తి కావడం జరిగింది. దానికి కూడా సీసీ రోడ్ నిర్మాణం కోసం కూడా మరి మిగిలిపోయిన దానికోసం కూడా మరి ఈ ప్రభుత్వం కూడా మరి సెంట్రల్ లైటింగ్ కావచ్చు, డివైడర్ కావచ్చు, దానికోసం కూడా మరి ప్రభుత్వం చర్య చేపట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సినారే కళామందిర్ అంటే కళలకు పుట్టినిల్లైనటువంటి సినారే కళామందిర్ మరి ఇక్కడ ప్రజలకు ఒక ఆడిటోరియం అంటే ఇక్కడ ఉన్న ప్రజలకు ఒక ఫంక్షన్ అంటే ఏమైనా సమావేశం ఏర్పాటు చేసుకోవడం కావచ్చు, అదేవిధంగా ఏమైనా మీటింగ్ మహిళా సంఘాలకు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం కావచ్చు, ఒక కళామందిర్ ఒక ఆడిటోరియం ఉండాలని చెప్పేసి మరి గత ప్రభుత్వ విటిడిఏ ఫండ్ నుండి దాదాపు 5 కోట్ల నిధులను కేటాయించుకోవడం జరిగింది. మరి ఆ పనులు కూడా మరి పూర్తి చేయాల్సిన బాధ్యత మరి ఇప్పుడు ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా స్టేడియం మరి ఇక్కడ ఉన్నటువంటి యువత కోసం, క్రీడాకారుల కోసం మరి అప్పుడు చాలాసార్లు అప్పుడున్న ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకురావడం వల్ల మరి స్టేడియం కోసం 5 కోట్ల నిధులను కూడా కేటాయించడం జరిగింది. మరి 3 కోట్ల అంటే అయ్యప్ప స్వామి టెంపుల్ ముందు ఉన్న స్టేడియం కోసం 3 కోట్ల వరకు పన్ను జరిగింది. ఇంకా కూడా నిధులు అవసరం ఉన్నాయి కాబట్టి మరి ఆ పనులు కూడా మరి ఇప్పుడున్న ప్రభుత్వం మరి చర్య చేపట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి గత ప్రభుత్వ హయాంలోనే మరి గృహలక్ష్మి పేరుతోటి డబుల్ బెడ్రూమ్ల కోసం మరి దాదాపు మున్సిపల్ నుంచి అప్లికేషన్ దాదాపు 3 నుంచి 4 వేలకు అప్లికేషన్ కూడా తీసుకోవడం జరిగింది. అంటే సొంత స్థలం ఉన్న వారి కోసం మరి 5 లక్ష 3 లక్షల నిధులు కావచ్చు, అదేవిధంగా జాగ లేని వాళ్ళ కోసం 75 ఎకరాల జాగ చూపించి అదేవిధంగా ఇల్లు కట్టుకోవడం కోసం 3 లక్షల నిధులు కావచ్చు. అంటే ఈ జాగ కోసం మేము మున్సిపల్ పరిధిలో ప్రభుత్వ భూమి దాదాపు 12 ఎకరాల స్థలాన్ని కూడా అప్పుడు అధికారులతోటి స్థలాన్ని గుర్తించి ప్లాటింగ్ కూడా చేయడం జరిగింది. మరి అది ఎక్కడి వరకు వచ్చింది, మరి ఏం సంగతి అని కూడా ఒక్కసారి కూడా అతి లేదు, దానికి గతి లేదు. మరి ఇప్పుడేమో ప్రభుత్వం ఏమేమో ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి పేపర్ స్టేట్మెంట్కే ఇస్తున్నారు తప్ప మరి ఇక్కడ పేద ప్రజల కోసం మరి వేములవాడ పట్టణంలో అంటే దక్షిణ కాశీగా వేములవాడ పట్టణం మరి పట్టణానికి జీవనోపాధి పొందడం కోసం వివిధ ప్రాంతాల నుంచి వస్తారు కాబట్టి మరి వారందరి కోసం, స్థానికుల కోసం కూడా, పేదల కోసం మరి డబుల్ బెడ్రూమ్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో అంటే ఇవన్నీ చేసినవి అప్పటి మున్సిపల్ శాఖ మంత్రులు గౌరవనీయులు కేటీ రామారావు గారి సహకారంతో, అదేవిధంగా అప్పుడు మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు గారి సహకారంతో మరి వేములవాడ పట్టణానికి దాదాపు 20 కోట్లు నిధులు మంజూరు చేయడం వల్ల అప్పుడు నుండి 20 వార్డులు ఉన్నటువంటి కౌన్సిల్ మెంబర్ 28 వార్డులు విస్తరించడం వల్ల మరి ఆ నిధులతోటి దాదాపు అన్ని వార్డులు సీసీ రోడ్స్ కావచ్చు, సీసీ డ్రైన్స్ కావచ్చు చేపట్టడం జరిగింది. మా 20 కోట్ల నిధులతో పాటు ఇంకా అదనపు గ్రాంట్స్ కూడా దాదాపు 20 కోట్లు అంటే మొత్తం 40 కోట్లు ఓన్లీ మున్సిపల్ పరిధి కోసమే మేము మా మున్సిపల్ పాలకవర్గం ఒక పార్టీలకు అతీతంగా అన్ని వార్డులను సమాంతరంగా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు నుండి గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు మరి మేము మున్సిపల్ పాలక వర్గానికి సమావేశానికి ఆహ్వానించినప్పుడు మరి వారి దృష్టికి మరి ఇప్పుడు ఈ చూపించినటువంటి ప్రొసీడింగ్ కాపీ కూడా వారికి ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, దయచేసి సమస్యలు మీరు సాల్వ్ చేసే విధంగా మరి ఇవన్నీ చర్యలు చేపట్టాలి. ఎందుకంటే అప్పుడు నుండి ప్రభుత్వంలో ఇవన్నీ టెండర్లు అయ్యి అవడం జరిగింది కాబట్టి మరి కాంట్రాక్టర్లు మరి మధ్యలో ఆగిపోయిన పనులు బిల్లులు చెల్లించలేక మరి మధ్యలో ఆగిపోయినాయి. మరి వాటి బిల్లులు చెల్లించి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని చెప్పేసి వారికి మున్సిపల్ కౌన్సిల్కి వచ్చినప్పుడు మరి పదే పదే కూడా వారికి 2-3 సార్లు కూడా విన్నవించడం జరిగింది. మరి ఇప్పటి వరకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 11 నెలలు కావస్తుంది. మరి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా మా మున్సిపల్ పరిధికి, మున్సిపల్ అభివృద్ధి కోసం, మున్సిపల్ డెవలప్మెంట్ కోసం ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. మరి రేపటి రోజున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వివిధ పనులకు వస్తున్నారు కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు పట్టణ అభివృద్ధి కోసం 20 కోట్లు అడిగినాం కాబట్టి, కానీ మరి 10 కోట్లు మొదటి విడతగా మీరు విడుదల చేయాలి. మరి రేవంత్ రెడ్డి గారితో హామీ ఇచ్చే విధంగా మీరు ఒక చొరవ తీసుకొని మన పట్టణ అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మరి గ్రంథాలయం కోసం 50 లక్షలు కూడా అప్పుడున్న ప్రభుత్వంలో మరి భూపూజ చేసుకోవడం జరిగింది. అది కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి విజ్ఞానవంతుల కోసం మన గ్రంథాలయం కూడా అభివృద్ధులకు తీసుకురావాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఏదేమైనప్పటికీ అప్పటికీ ఉన్నట్టు అంటే ఎలక్షన్స్ రావడం, తర్వాత గవర్నమెంట్ చేంజ్ అవ్వడం, మరి గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత మరి అప్పుడు పెండింగ్ పనులు మరి ఆబ్వియస్లీ ఇప్పుడున్న ప్రభుత్వం చేపట్టాల్సిన బాధ్యత కనీస బాధ్యత ఉంటుంది. మరి కనీస బాధ్యత తీసుకోకుండా అంటే ఇప్పుడు పనులు మేము స్వాగతిస్తున్నాము, స్వాగతించడం అనడం లేదు. కాకపోతే మరి ఆ పనులతో పాటు ఈ పెండింగ్ పనులు మొదటగా ఈ అత్యవసరమైన పనులు, ప్రజలకు అవసరమైన పనులు ఇవన్నీ కూడా చేపట్టాలి. దయచేసి మరి సీఎం గారికి, గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి మేము మున్సిపల్ నుంచి ప్రెస్ మీట్ వివిధ మరి విధుల కోసమే మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. దయచేసి మీరు పట్టణ అభివృద్ధి కోసం మొదటి విడతగా కనీసం 10 కోట్లు మరి రేపటి రోజున సీఎం గారితో హామీ ఇచ్చే విధంగా మీరు చొరవ చూపాలని, చొరవ తీసుకోవాలని. ఇది మాకు డిమాండ్ కాదు, ఒక నిరసన కాదు.
తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడకు విచ్చేస్తున్నటువంటి సందర్భంగా వారు వేములవాడ టౌన్లో ఉన్నటువంటి BRS party Vemulawada incharge Chelmada Lakshminarasimha గారి యొక్క కోరిక ఆదేశాల మేరకు వేములవాడ మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థ మాధవి అధ్యక్షతనలో మరి కౌన్సిలర్లము, కోఆప్షన్ మెంబర్లము, పార్టీ సీనియర్ నాయకులము అందరం కలిసి సీఎం గారికి స్వాగతం పలుకుతూ మరి వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి ఒక 2-3 సమస్యలపై మరి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లడం నిర్ణయించుకున్నాము. అందులో మొదటిగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని ఆనుకొని ఉన్నటువంటి చౌరస్తాలో మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహము గడిచినటువంటి 35 సంవత్సరాల క్రితము స్థాపించడం జరిగింది. మరి రాను రాను భక్తుల రద్దీ అధికమవడం వలన అక్కడ ట్రాఫిక్ జామ్తో పాటు మరి విగ్రహాన్ని చుట్టూ మరి కొన్ని దుకాణ సముదాయాలు ఏర్పాటు చేసి అంబేద్కర్ గారిని చాలా చిన్నగా మరియు అవమానపరిచే విధంగా అక్కడ మరి ప్రజలు అక్కడ దుకాణ సముదాయాలు వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి మరి దాన్ని వీటీడీఏ ద్వారా కానీ, మరి వేములవాడ మున్సిపల్ తరఫున కానీ, అలాగే ఆలయ నిధుల నుండి కానీ వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు మరి దానిపై వెంటనే స్పందించి మాస్టర్ ప్లాన్ రూపొందించి మరి చేస్తా అని హామీ ఇచ్చినప్పటికీ గడిచినటువంటి 4-5 నెలల నుండి మరి ఇప్పటి వరకు ఎలాంటి పురోగతి లేకుండా దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారనే ఒక మా ఎస్సీ ఎస్టీల ఆవేదన. మరి దాన్ని వెంటనే సీఎం గారు దృష్టికి తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని మరి సెంటర్ పాయింట్గా చేసి కాంస్య విగ్రహం పెట్టి అక్కడ చుట్టూ మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మరి ఉండే విధంగా దాన్ని రూపుదిద్దాలని మరి తమరి ఇక్కడ మీడియా ద్వారా మరి సీఎం గారి దృష్టికి తీసుకెళ్లారని కోరుకుంటూ, అలాగే మరి వేములవాడ మనకు ఇప్పటి వరకు స్టేడియం గత ప్రభుత్వము మరి తీసుకున్నటువంటి నిర్ణయంలో మరి శంకుస్థాపన చేసుకొని సమస్యలు ఉన్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి వెంటనే వేములవాడలో టౌన్లో, ఎందుకంటే దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి మన దేవాలయం వేములవాడలో నిత్యం 40 నుంచి 50 వేల మంది భక్తులు వచ్చిపోయేవారు ఉంటారు కాబట్టి మెయింటెనెన్స్ కానీ అభివృద్ధిలో కానీ చాలా చక్కగా ఉండాలని మరి సీఎం గారిని కోరుకుంటూ మరి ఇతరత్ర పనుల మీద మా చైర్పర్సన్ గారు ఇంకా పూర్తి స్థాయిలో వివరిస్తారని తెలియజేస్తూ,
రేపటి రోజున వేములవాడ రాజన్న ఆలయానికి అదేవిధంగా పట్టణంలోని మరి పర్యటనకు ఇచ్చేస్తున్న గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీఆర్ఎస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ, మరి గత ప్రభుత్వంలో ఏదైతే పనులు ప్రారంభించుకున్నామో ఆ పనులు మరి ఇప్పటి వరకు రేపో మాపో సంవత్సర కాలం పూర్తి కావస్తా ఉంది. మరి వాటిని నిర్లక్ష్యంపై మౌనం వీడి మరి స్థానిక శాసనసభ్యులు కానీ గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ దృష్టి సారించాలని చెప్పి ఈరోజు వేములవాడ మున్సిపల్ గౌరవ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్లు, పార్టీ సీనియర్ నాయకులు అందరి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా మరి జగిత్యాల బస్టాండ్లో మరి 20 ఎకరాలలో బస్టాండ్ నిర్మాణం కొరకు ఆనాడు గత ప్రభుత్వం గెజిట్ని విడుదల చేసి యొక్క తెలంగాణలో అతిపెద్ద బస్టాండ్ నిర్మాణం కోసం ఆ యొక్క స్థలాన్ని మరి కేటాయించడం జరిగింది. మరి వారికి ఈ ప్రభుత్వం, మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఆ బస్టాండ్ను మరి ల్యాండ్ యాక్విజిషన్ చేసి వారికి డబ్బులు చెల్లించి వారిని ఒప్పించి మరి యొక్క బస్టాండ్ను నిర్మిస్తారా, లేదా ఆ గెజిట్ని తొలగించి మరి ఆ యొక్క బస్టాండ్ను ఇతర చోటికి తరలిస్తారా చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి మరీ ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఈ యొక్క మున్సిపల్ పరిధిలో మరి 2015-16లో వేములవాడ పట్టణ అభివృద్ధి కొరకు ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారి ఆధ్వర్యంలో మరి 6 కోట్ల స్పెషల్ నిధులు కేటాయించి వాటిని పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా మరి రెండోసారి అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ మరి 20 కోట్ల టీయూఎఫ్డిసి నిధులతోని ప్రతిపాదనలు పంపి ఆ 20 కోట్లు కూడా 90% పనులు కూడా మా యొక్క పాలక వర్గం పూర్తి చేయడం జరిగింది. మరి మిగిలిపోయిన పనులకు కాంట్రాక్టర్లు ఇంతవరకు కూడా రావడం లేదు. వారికి సంవత్సర కాలంగా బిల్లు చెల్లించక మరి కొన్ని కొన్ని వార్డులలో ఇంకా డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇతర అభివృద్ధి పనులు నిలిచిపోవడం జరిగింది. దయచేసి అది కూడా పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం. మరీ ముఖ్యంగా మరి మన కొత్తపల్లి మనోహరాబాదు రైల్వే లైన్ల కొరకు ఈ యొక్క నాంపల్లి నుంచి శాతపల్లి వరకు ల్యాండ్ అక్విజిషన్ అనేది ఇంతవరకు జరగలేదు. ఈ సంవత్సర కాలంగా ఆ రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి 72 కోట్ల నిధులు మరి కలెక్టర్ ఖాతాలో ఉన్నప్పటికీ వారికి చెల్లించిన పాపానకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోలేదు. మరి వెంటనే ఆ ల్యాండ్ అక్విజిషన్లో ఏదైతే మున్సిపల్ను శాతపల్లిని మున్సిపల్లో కలిపినారో, మరి ఇక్కడ వేములవాడ పట్టణానికి ఏదైతే 34,50,000 ఎకరానికి ఇచ్చినట్టు ఆ రైతులకు కూడా ఇచ్చి వెంటనే ఈ రైల్వే లైన్ కూడా పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా పట్టణంలో మరి కోట్ల బస్టాండ్ నుంచి చెక్కపల్లి బస్టాండ్ వరకు 5 కోట్ల నిధులు కూడా గత ప్రభుత్వం కేటాయించి అటువైపు ఇటువైపు మరి డ్రైనేజీ నిర్మాణం చేసినారు. మరి ఇంతవరకు వారికి బిల్లులు చెల్లించకపోగా అక్కడ సెంటర్ లైటింగ్ కానీ మరి డబుల్ రోడ్డు కానీ ఇంతవరకు మరి పూర్తి చేయడానికి కాంట్రాక్ట్ ముందుకు వస్తలేరు. దాన్ని కూడా వెంటనే పూర్తి చేయాలని కోరుతా ఉన్నాం. మరి ఈ యొక్క పట్టణ అభివృద్ధి కొరకు మరి గౌరవ చైర్పర్సన్ గారు మాట్లాడే ముందు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంగా ఈ పట్టణ మున్సిపాలిటీకి కానీ పట్టణ అభివృద్ధికి కానీ ఈ ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. మరి వెంటనే ఆ నిధులు కేటాయించి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి యొక్క పర్యటన స్వాగతిస్తూనే వెంటనే మరి వేములవాడ మున్సిపాలిటీకి మరి 20 కోట్ల 30 కోట్ల ఆనాడు కేసీఆర్ గారు మొట్టమొదటిసారిగా 2015 జూన్ 18 వచ్చిన నాడు కోటి రూపాయలు మున్సిపాలిటీకి, 10 గ్రామానికి 10 లక్షలు, మండలానికి 25 లక్షలు మరి నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఇవ్వడం జరిగింది. మరి అదే తరహాలో ఈ పట్టణ అభివృద్ధికి కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు నిధులు కేటాయించే విధంగా మరి చొరవ చూపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి ఈ యొక్క ప్రెస్ మీట్కి విచ్చేసిన మా బీఆర్ఎస్ సీనియర్ నాయకులకు, గౌరవ ప్రజాప్రతినిధులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.